దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు వాక్యం చదువుకుందాం. సామెతల గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం మరియు ఇరవై ఏడు వచనం. న్యాయముగా తీర్పు తీర్చు వారికి మేలు కలుగును, క్షేమకరమైన దీవెన అటు వారి మీదకి వచ్చును. బయట నీ పని చక్క పెట్టుకొనుము, ముందుగా పొలములో దాన్ని సిద్ధపరచుము, తర్వాత ఇండ్లు కట్టుకొనవచ్చును. పరిశుద్ధమైనటువంటి దేవునామములో ఈరోజు ఇచ్చిన ఈ వాక్యం ప్రకారము న్యాయముగా ఎవరైతే ప్రవర్తిస్తారో లేదా న్యాయముగా ఎవరైతే నడుచుకుంటారో అటు వారికి అనేక రకములైనటువంటి మేలులు జరుగుతుంది. అంతటితో ఆగక దేవుడు క్షేమకరమైనటువంటి, భద్రతపరమైనటువంటి, ఆరోగ్యకరమైనటువంటి కృపను అనుగ్రహిస్తాడు. వాటితో పాటు దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము నీకును నీ పిల్లలకును అలాగున తరతరములు దేవుడు దయచేస్తాడు. అంతటితో ఆగక నువ్వు ఏ పనైతే చేయాలనుకుంటున్నావో, ఏ పనైతే వెనకపడ్డావో ఆ పనిలో కూడా తగినటువంటి ఆశీర్వాదాన్ని సిద్ధపాటు చేసి మధ్యలో ఆగిపోయిన ఇంటి నిర్మాణం కావచ్చు, మరి యొక్క నిర్మాణం కావచ్చు, ఆ ఇంటి నిర్మాణానికి కూడా ప్రభు సహాయం చేయబోతున్నాడు. అయితే ఈ వాక్యాన్ని నువ్వు విశ్వసించి ప్రార్థించి న్యాయముగా, యథార్థంగా, నీతిగా జీవించిన వారికి ఈ వాక్యము తప్పక నెరవేర్చబడునుగాక. ఆమెన్, ఆమెన్.